ఏంటో ఈ మధ్యలో long video's అప్లోడ్ చేద్దాం అనుకుంటే అస్సలు వీలు కుదరట్లేదు. షార్ట్స్ ఎన్ని చేసినా కానీ వేస్ట్ అసలు. ఓన్లీ ఇందులో సబ్స్క్రైబర్స్ గెయిన్ చేయడానికి వస్తుంది. లాంగ్ వీడియోస్ వల్ల చాలా యూజ్ అవుతుంది. ప్లస్ ఎక్కువ మంది కూడా చూస్తారు, అప్పుడు మాకు వాచ్ అవర్స్ యాడ్ అవుతాయి. కానీ నాకు అస్సలు వీలు కావట్లేదు. మార్నింగ్ అసలు ఫుల్ లేట్ అయిపోతుంది. దానికి ఎడిటింగ్, వాయిస్ ఓవర్ కూడా పెద్ద ప్రాసెస్ అసలు. ఈ మధ్యలో వీకప్ తీసుకొని చేద్దామన్నా కానీ అసలు పోయిన వీక్ నావి టూ వీకప్స్ ఆల్రెడీ ఇంటికి వెళ్ళినప్పుడు అయిపోయినాయి కాబట్టి వీలైతే కుదరట్లేదు. ఏమో చూడాలి, ఈ వీక్లో ఒక లాంగ్ వీడియోలో తీయాలనుకుంటున్నా. ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే అయితే నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో చూపించాలనుకుంటున్నా. మార్నింగ్ అయితే పిల్లలకు వడ వేద్దామని అనుకున్నా. పిల్లలు ఇంకా లేవలే కాబట్టి వాళ్ళ కోసం అయితే ఇంకా పల్లి చట్నీ కొంచెం కొబ్బరి అయితే యాడ్ చేసి ఇంకా చట్నీ అయితే రెడీ చేసి పెట్టాను. పిల్లలు ఇంట్లో ఉంటే కొంచెం మార్నింగ్ వర్క్ తగ్గుతుంది అనుకున్నా, కానీ ఇంకా ఇప్పుడు ఎక్కువైపోయింది. అంతే వీడియో గైస్. ఇంకా మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి.